Hello friends, welcome back to V I P properties online YouTube channel. Friends, ఈ వీడియోలో మనం west facing double bedroom resale apartment ఫ్లాట్ని చూడబోతున్నాం. ఇది పడమర ఫేసింగ్ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ సేల్కి ఉంది. ఇది రీసేల్ ఫ్లాటు, టూ థౌజండ్ ట్వంటీలో కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ కింద అంతా కూడా పార్కింగ్ ఏరియా ఉంటుంది. పైన మనకి త్రీ ఫ్లోర్స్ ఉంటాయి. ఇది యాక్చువల్గా మధ్యలో గ్యాప్తో పాటుగా మనకి టూ బ్లాక్స్ ఉంటాయి. సో ఒక ఫ్లోర్కి ఫోర్ ఫ్లాట్స్ వస్తాయి రెండు కలిపి. అండ్ ఓవరాల్గా ట్వెల్వ్ ఫ్లాట్స్, కింద పార్కింగ్, పైన త్రీ ఫ్లోర్స్, ఒక ఫ్లోర్కి four flats, three floors, twelve flats వస్తాయి. ప్రజెంట్ సెకండ్ ఫ్లోర్లో ఉంది ఇది. West facing double bedroom resale apartment flat. Flat అయితే బాగానే ఉంది. అండ్ మెయిన్ ఏంటంటే దీనికి లొకాలిటీ లొకాలిటీ బాగుంటుంది. ఫ్రంట్ అంతా కూడా సీసీ రోడ్డు ఉంది. అండ్ మనకి ఇది లొకేషన్ చూసుకున్నట్లయితే కనుక రాజమండ్రి ఎయిర్పోర్ట్ రోడ్లో కొంతమూరు ఉంది కదా, కొంతమూరు నుంచి కాతేరు వెళ్ళే రోడ్లో ఉంది. కొంతమూరు బస్ స్టాండ్ నుండి six fifty meters, so walkable డిస్టెన్సే, పెద్దగా దూరం అయితే కాదు. అండ్ ప్రజెంట్ అయితే సెకండ్ ఫ్లోర్లో ఉంది. దీనికి లిఫ్ట్ ఉంది, car parking, జనరేటర్ బ్యాకప్ అన్నీ కూడా దీనికి ఎమ్యూనిటీస్ ఉన్నాయి. అండ్ ఇది టోటల్ ఎస్ఎఫ్టీ ఎంత, అన్డివైడెడ్ ల్యాండ్ షేర్ ఎంత ఉంది, అండ్ కాస్ట్ ఇవన్నీ కూడా మనం ఈ వీడియోలో చూద్దాం. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కిందనే డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్స్ ఉంటే నెంబర్స్ సేవ్ చేసుకుని మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. అండ్ మీకు లొకేషన్ ఐడియా ఉంది కదా, కొంతమూరు నుండి కాతేరు వెళ్ళే రోడ్లో ఉంది. సిక్స్ ఫిఫ్టీ మీటర్స్ వచ్చినట్లయితే కనుక ఇక్కడ చెరుకూరి లోటస్ అని కనిపిస్తుంది, జాస్మిన్ లోటస్, ఇవి రెండు బ్లాక్స్ ఇవి. సో రెండు కలిపి చెప్తున్నాను నేను ఫ్లాట్స్. టూ బ్లాక్స్ని డివైడ్ చేశారు. సో లోపల అయితే కనుక కంబైన్డ్గానే ఉంటుంది, కారిడార్ అది కూడా కంబైన్డ్గానే ఉంటుంది. టోటల్ ఇవి ఎన్ని వస్తాయంటే ట్వెల్వ్ ఫ్లాట్స్ వస్తాయి. Three floors, twelve flats. Second ఫ్లోర్లో ఉంది, వెస్ట్ ఫేసింగ్, బాల్కనీ ఉంది, టూ బెడ్రూమ్స్ ఉన్నాయి, ఒక బెడ్ బెడ్రూమ్కి అటాచ్ టాయిలెట్ ఉంది, అదేవిధంగా common toilet, kitchen, washing area ఉంది. ఇది మొత్తం లెవెన్ హండ్రెడ్ స్క్వేర్ ఫీట్ వస్తుంది, పదకొండు వందల ఎస్ఎఫ్టీ వస్తుంది. అండ్ దీని ఆపోజిట్గానే చూసుకోవచ్చు, ఇది పెద్ద రోడ్డే, సీసీ రోడ్డు. మనకి ఇక్కడ నుండి అయితే కనుక డైరెక్ట్ స్ట్రైట్కి వెళ్ళి రైట్ తీసుకుంటే కనుక కొంతమూరు బస్ స్టాండ్కి వెళ్తాము. అదేవిధంగా కాతేరు నుండి రావాలంటే కాతేరు నుండి కొంతమూరు రోడ్డు ఉంటుంది, ఆ రోడ్లోకి రావాలి. సో దీనికి మెయిన్ రోడ్ అయితే కొంతమూరు, ఇది కొంతమూరులోకే వస్తుంది. So total eleven hundred square feet ఉంది ఎస్ఎఫ్టీ, ఇంక్లూడింగ్ కామన్ ఏరియాతో కలిపి. West facing double bedroom flat, two thousand twenty, ఒక ఫోర్ ఇయర్స్ అవుతుంది కన్స్ట్రక్షన్ చేసి. కిందంతా కూడా పార్కింగ్ ఏరియా, ప్రతి ఫ్లాట్కి కూడా car parking and two wheeler parking కూడా ఉంది. ఇది monthly maintenance eight hundred rupees ఉంది, ఎనిమిది వందలు అవుతుంది.
కాలమ్స్ అవి కూడా బాగానే డిజైన్ చేశారు. ఇది లిఫ్ట్, సీసీ కెమెరా కూడా దీనికి సర్వేలెన్స్ ఉంది. అండ్ రైట్ సైడ్ స్టేర్ కేస్ వచ్చింది. Total S F T eleven hundred square feet, పదకొండు వందల ఎస్ఎఫ్టీ వస్తుంది. West facing double bedroom flat. And present second ఫ్లోర్లో ఉన్నాం, పైన ఇంకొక ఫ్లా ఫ్లోర్ ఉంది. సో ఇది మిడిల్లో వస్తుంది. టూ జీరో ఫోర్ ఇది ఫ్లాట్ నెంబరు. మెయిన్ డోర్ అంతా కూడా టేక్ వుడ్ డోర్ వస్తుంది. అండ్ ఇదంతా కూడా కారిడారు. కారిడార్ వచ్చేసి మనకి సిక్స్ ఫీట్ వరకు ఉంది. ఈస్ట్ ఫేసింగ్ టూ ఫ్లాట్స్ ఉంటాయి, వెస్ట్ ఫేసింగ్ టూ ఫ్లాట్స్ ఉంటాయి ఒక ఫ్లోర్లో. సో ఒక ఫ్లోర్కి ఫోర్ ఫ్లాట్స్ ఉంటాయి, త్రీ ఫ్లోర్స్ కాబట్టి three into four twelve flats వస్తాయి ఓవరాల్గా. కింద పార్కింగ్ ఏరియా. సో ఇది main door, teak wood door వస్తుంది. ఫ్రేమ్ అది కూడా టేక్ వుడ్ వస్తుంది. అండ్ ఇది ఫ్లాట్ వెస్ట్ ఫేసింగ్, పడమర ఫేసింగ్. మనకి డోర్ ఓపెన్ చేసుకుని చూసినట్లయితే స్ట్రైట్గా మనకి టీవీ యూనిట్ ఉంటుంది. దాని పక్కన ఆనుకుని చిల్డ్రన్ బెడ్రూమ్ ఉంటుంది. అండ్ రైట్ సైడ్ మనకి మాస్టర్ బెడ్రూమ్, అటాచ్డ్ టాయిలెట్, అదేవిధంగా కామన్ టాయిలెట్ బయట ఉంటుంది. కిచెన్ కూడా రైట్ సైడ్ కార్నర్లో వస్తుంది. హాల్ సైజ్ వచ్చేసి nine point six into twenty one point six, తొమ్మిది అడుగుల ఆరు అంగుళాల వెడల్పు, పొడవు ఇరవై ఒక్క అడుగుల ఆరు అంగుళాలు ఉంది. ఇన్సైడ్ ఫ్లోరింగ్ అంతా కూడా టైల్స్ ఇచ్చారు. అదేవిధంగా ఇది కలర్ సెలెక్షన్ అది కూడా బాగానే ఉంటుంది, క్లాస్గానే ఉంటుంది. పెద్దగా ఎక్కువ ఏజ్ కాదు కాబట్టి దీనికి ఫోర్ ఇయర్సే కాబట్టి ఫ్లాట్ అయితే నీట్గానే కనిపిస్తుంది. మెయిన్ లొకాలిటీ కూడా దీన్ని అఫీషియల్ కాలనీ అని పిలుస్తారు. సో అఫీషియల్ కాలనీ ఇది అంతా కూడా బాగుంటుంది. ఇందులో ఉండే వాళ్ళందరూ కూడా చాలా క్లాస్గా ఉంటుంది ఉంటారు కాబట్టి మీకు ఎటువంటి ప్రాబ్లం ఉండదు. సో లివింగ్ పర్పస్ కానీ అదేవిధంగా ఇన్వెస్ట్మెంట్ పర్పస్, రెంటల్ పర్పస్ ఎవరన్నా కొనాలనుకున్నా సరే కొనుక్కోవచ్చు, బాగుంటుంది ఫ్లాట్ ఇది. టోటల్ ఎస్ఎఫ్టీ కూడా పదకొండు వందలు వస్తుంది కాబట్టి మీకు లోన్ అది కూడా ఎక్కువనే వస్తుంది. అన్ని బ్యాంక్స్ కూడా లోన్ దీనికి అప్రూవల్ ఉంటుంది. Konthamuru బస్ స్టాండ్ నుండి లెఫ్ట్ తీసుకోవాలి. కాతేరువెల్లి రోడ్డు ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. కాతేరువెల్లి రోడ్డుకి సిక్స్ ఫిఫ్టీ మీటర్స్ లోపలికి వచ్చిన తర్వాత చెరుకూరి అని కనిపిస్తుంది అపార్ట్మెంట్. లెఫ్ట్కి వస్తే చెరుకూరి, ఇది లోటస్, జాస్మిన్ రెండు కనిపిస్తాయి, రెండు కూడా అటాచ్డ్గానే ఉంటాయి. అండ్ ఇది చిల్డ్రన్ బెడ్రూమ్.
దీనికి కూడా ఫ్లష్ డోర్ వచ్చింది. And children bedroom size nine point six into ten, తొమ్మిది అడుగుల ఆరు అంగుళాల వెడల్పు, అదేవిధంగా పొడవు పది అడుగులు ఉంది. విండోస్ అన్నీ కూడా వుడెన్ ఫ్రేమ్ వచ్చినాయి, అదేవిధంగా ఐరన్ గ్రిల్తో అండ్ గ్లాస్ ఫ్రీ వింగ్స్ వచ్చినాయి. స్టోరేజ్కి కూడా సిమెంట్ ఫ్లాంక్స్తో కబోర్డ్స్ ఉన్నాయి. వుడెన్ వర్క్ అయితే లేదు, చేయించుకోవాలి. అదేవిధంగా ఫాల్ సీలింగ్ కూడా లేదు. సో పైన ఇంకొక ఫ్లోర్ ఉంది కాబట్టి ఫాల్ సీలింగ్ అనేది ఆప్షనల్, కూలింగ్ అయితే ఉంటుంది, ప్రాబ్లం కాదు. కొంచెం లుక్ అది బాగా కనిపించాలి, ఇంకా అట్రాక్టివ్గా అంటే మీరు ఫాల్ సీలింగ్ అయితే చేయించుకోవాలి. వుడెన్ వర్క్ కూడా లేదు. సో మెయిన్ ఏంటంటే లొకేషను అండ్ ఇది ఫ్లాట్ కూడా రీజనబుల్ రేట్కే ఇస్తున్నారు, మంచి రేట్కే. కొంచెం అమౌంట్ నీడ్ ఉంటే తప్ప ఫ్లాట్లు అయితే ఎటువంటి ప్రాబ్లం లేదు. అందరూ లివింగ్ ఉన్నారు, ప్రతి ఫ్లాట్ కూడా ఫుల్గానే ఉంది, అందరూ కూడా లివింగ్ ఉంది. మంత్లీ మెయింటెనెన్స్ కూడా ఎయిట్ హండ్రెడ్ కాబట్టి తక్కువే పడుతుంది. అండ్ దీనికి ఒక విండో వచ్చింది, ఇక్కడ ఒక డోర్ ఇచ్చారు, ఇది బాల్కనీ. సో చిల్డ్రన్ బెడ్రూమ్ నుండి బాల్కనీ వ్యూ కనిపిస్తుంది. ఇదంతా కూడా బాల్కనీ వస్తుంది. Two point six into ten point రెండు అడుగుల ఆరు అంగుళాల వెడల్పు, పొడవు పది అడుగుల రెండు అంగుళాలు ఉంది ఇదంతా కూడా. అండ్ ఏరియా మాత్రం చాలా డీసెంట్గా ఉంటుంది, అంతా కూడా అపార్ట్మెంట్సే ఉంటాయి ఇటువైపు, క్లాస్ ఏరియానే. దీనికి టూ త్రీ వేస్ ఉన్నాయి short cuts, but main road అయితే కాతేరు రోడ్డే. టూ వీలర్ ఉంటే ఎలా వెళ్ళినట్లయితే షార్ట్ కట్లో స్టేట్ బ్యాంక్ కూడా వెళ్ళిపోవచ్చు. ఇదంతా కూడా బాల్కనీ. అండ్ ఫ్రెండ్స్, ఎవరైతే వీడియో చూస్తున్నారో లైక్ చేయండి, ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో చూసారు కదా, మనకి హాలు, అదేవిధంగా చిల్డ్రన్ బెడ్రూమ్ కంప్లీట్ అయింది. మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్డ్ టాయిలెట్ ఉంది. అదేవిధంగా కామన్ టాయిలెట్ అనేది చిల్డ్రన్ బెడ్రూమ్కి ప్లస్ అవుటర్స్ ఎవరైనా వచ్చినప్పుడు కూడా కామన్ టాయిలెట్ బయట ఉంది. ఇది టీవీ యూనిట్ ఏరియా. ఇది total S F T eleven hundred square feet ఉంది. కార్పెట్ ఏరియా లోపలిది నైన్ హండ్రెడ్ స్క్వేర్ ఫీట్ ఉంది. అండ్ దీనికి అన్డివైడెడ్ ల్యాండ్ షేర్ ముప్పై నాలుగు గజాలు వస్తుంది. ఎవరైతే ఫ్లాట్ కొనుక్కుంటున్నారో వాళ్ళకి కింద ల్యాండ్ ఉంది కదా, ల్యాండ్ షేర్ అనేది ముప్పై నాలుగు గజాలు వస్తుంది. మీ పేరు మీద రిజిస్ట్రేషన్ అయితే ముప్పై నాలుగు గజాలు అఫీషియల్గా రిజిస్ట్రేషన్ అవుతుంది. అండ్ ఇది మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్లో చూడొచ్చు, బీరువా పెట్టుకోవడానికి ప్రొవిజన్ ఉంది. అదేవిధంగా కబోర్డ్స్ కూడా ఉన్నాయి సిమెంట్ ప్లాంక్స్తో.
అంతా కూడా చాలా బాగుంటుంది. ఎందుకంటే ఆ మెయిన్ నేను చెప్పాను కదా, లొకేషన్ మెయిన్ హైలైట్ ఉంది. ఆ పక్కనే గ్రోసరీ షాప్స్ ఉన్నాయి, కిరాణా షాప్స్ ఇవన్నీ కూడా పక్కనే ఉంటాయి. వాటర్ ప్లాంట్ కూడా పక్కనే ఉంది. అండ్ ఆటోస్ కూడా అటు వెళ్తూ ఉంటాయి. కాతేరు రోడ్డు కాబట్టి అది ఆర్అండ్బి రోడ్డే. ఆర్అండ్బి రోడ్డుకి వాకబుల్ డిస్టెన్స్గానే ఉంటుంది కాతేరు రోడ్డుకి. అదేవిధంగా konthamuru airport రోడ్డుకి అయితే మనకి సిక్స్ ఫిఫ్టీ మీటర్స్ ఉంది ఫ్లాట్ నుండి. ఆల్రెడీ లివింగ్ ఉండేవారు, కొంచెం అమౌంట్ నీడ్ వాళ్ళు సేల్ చేస్తున్నారు. అండ్ దీని కాస్ట్ వచ్చేసి థర్టీ ఫైవ్ ల్యాక్స్, ముప్పై ఐదు లక్షలు చెప్తున్నారు. ప్రైస్ నెగోషియబుల్ ఉంది. మనకి మాట్లాడుకోవచ్చు. విజిట్కి వచ్చి చూసుకున్న తర్వాత రేట్ అయితే తగ్గిస్తానని చెప్పారు. Total carpet area nine hundred square feet వరకు ఉంటుంది. Only inside plinth area. Overall S F T eleven hundred square feet ఉంది. అన్డివైడెడ్ ల్యాండ్ షేర్ ముప్పై నాలుగు గజాలు ఉంది. West facing double bedroom flat ఇది, resale flat. టూ థౌజండ్ ట్వంటీలో కన్స్ట్రక్షన్ చేశారు. ఓవరాల్గా మనకి ట్వెల్వ్ ఫ్లాట్స్ వస్తే ఒక ఫ్లోర్కి ఫోర్ ఫ్లాట్స్ ఉన్నాయి. వెస్ట్ ఫేసింగ్ టూ ఉన్నాయి, ఈస్ట్ ఫేసింగ్ టూ ఉన్నాయి. ఓవరాల్గా త్రీ ఫ్లోర్స్ ట్వెల్వ్ ఫ్లాట్స్ వస్తాయి. అండ్ ఇక్కడ నుండి మనకి డిస్టెన్స్లు అవి కూడా నేను స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తాను చూడండి, ఇంకా టైం ఉంది. ఇది మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్డ్ టాయిలెట్ ఇచ్చారు. మనకి ఇందులో చూసుకున్నట్లయితే కనుక western commode, geyser point, shower point అన్నీ కూడా దీనికి ప్రొవిజన్స్ ఉన్నాయి. వెంటిలేటర్ ఉంది. ఆ టాప్ వరకు కూడా ఓపెన్గానే ఉంది. దీని సైజ్ వచ్చేసి four point one into six point three, నాలుగు అడుగుల ఒక అంగుళం వెడల్పు, పొడవు ఆరు అడుగుల మూడు అంగుళాలు ఉంది. ఇవన్నీ కూడా ఎగ్జాక్ట్ మెజర్మెంట్సే కొలుచుకున్నవే. సో మెజర్మెంట్స్ అనేది కరెక్ట్గానే ఉంటాయి, అక్యురేట్ మెజర్మెంట్స్ ఇవన్నీ కూడా. అండ్ చూసారు కదా ఫ్లాటు, ఇది master bedroom and attach toilet కూడా అయింది. అండ్ చాలామంది ఏం చేస్తున్నారంటే ఆ రేట్ అంతేనేమో అని చెప్పేసి ఆలోచించి రావట్లేదు. కొనాలని ఇంట్రెస్ట్ ఉంటే కనుక రేట్ అయితే మాట్లాడొచ్చు, తగ్గిస్తారు. అలాగని బాగా వేరియేషన్గా అడిగితే మాత్రం ఎక్కడా కూడా అవ్వదు. ఒక్కొక్క చోట మనకి ఒక్కొక్కటి హైలైట్ ఉంటుంది. ఫ్లాట్స్ ఎక్కడైనా దొరకవచ్చు, కాకపోతే కొంచెం మంచి లొకేషన్లో ఫ్రంట్ సీసీ రోడ్తో ఇళ్ళ మధ్యలో ఫ్లాట్ అంటే కొంచెం కష్టం కాబట్టి రేట్ మాట్లాడుకోవచ్చు. అండ్ ఇది కామన్ టాయిలెట్ ఇండియన్ కమోడ్తో ఉంది. దీని size three point ten into six point six, మూడు అడుగుల పది అంగుళాలు వెడల్పు, పొడవు ఆరు అడుగులు ఆరు అంగుళాలు ఉంది. దీనికి వాల్ టైల్స్ కూడా పై వరకు ఇచ్చారు. అన్నీ కూడా దీనికి ప్రొవిజన్స్ ఉన్నాయి. అండ్ టాయిలెట్లని మనకి ఇక్కడ వాష్ బేసిన్ కూడా ఉంది. అండ్ దీనిపైన అటక వస్తుంది స్టోరేజ్కి. ఇది పైన ఎలా ఇస్తారంటే మనకి కిచెన్ పక్కన వాష్ ఏరియా పక్కన ఉంటే అటక పైకి దీని పైకి ఉంది కదా చూడండి, పైన ఎంత క్లోజ్ ఉంది కాబట్టి అటక అది ఏమైనా ఓల్డ్ ఫర్నిచర్ పెట్టుకోవడానికి పైన అయితే అటకిచ్చారు. ఇది కూడా టాయిలెటే, చిల్డ్రన్ బెడ్రూమ్కి అటాచ్ లేదు కాబట్టి ఇది కామన్గా ఇచ్చారు టాయిలెట్. లైట్ అది ఉంటే బాగానే కనిపిస్తుంది ఇది కూడా. అండ్ ఇప్పుడు మనం కిచెన్ చూడబోతున్నాం. కిచెన్ పక్కనే యూటిలిటీ వాష్ ఏరియా ఉంది.
దీనికి సెపరేట్గా ఫ్రేమ్ అండ్ డోర్ ఉంది. కిచెన్ అనేది కనిపించకుండా ఇటు కూడా డోర్ ఇచ్చారు. అండ్ చూడండి, కిచెన్ కూడా బాగానే ఉంది. కిచెన్లో మనకి ఎగ్జాస్ట్ ఫ్యాన్ ప్రొవిజన్ ఇవన్నీ కూడా ఉన్నాయి. విండో కూడా ఉంది. Kitchen size six point nine into ten, ఆరు అడుగుల తొమ్మిది అంగుళాల వెడల్పు, పొడవు పది అడుగులు ఉంది. L shape granite platform, stainless steel sink, అదేవిధంగా వాల్ టైల్స్ ఉన్నాయి, విండో ఉంది, ఫ్యాన్ ఉంది, స్టోరేజ్ ఉంది. దీనికి ఏంటంటే సీలింగ్ అవసరం లేదు, మీరు కావాలంటే అడిషనల్ అది ఇన్వెస్ట్మెంటు, ఎందుకంటే పైన ఇంకొక ఫ్లోర్ ఉంది కాబట్టి కూల్గానే ఉంటుంది. వుడ్ అండ్ వర్క్ అనేది కూడా ఆప్షనల్, కావాలంటే వుడ్ వర్క్ మీరు చేయించుకోవచ్చు. అంటే దీనికి ఒక డోర్ చూ, అది వాష్ ఏరియా. అటువైపు వాష్ ఏరియా నుండి మనకి చిల్డ్రన్ బెడ్, ఈ కామన్ టాయిలెట్ పైన స్టోరేజ్ ఉంది కదా, అక్కడ కనిపిస్తుంది. అండ్ వాటర్ ప్రాబ్లం అయితే లేదు, వాటర్ అయితే వస్తుంది. మీకు ప్యూరిఫైడ్ వాటర్ కావాలనుకుంటే ఆక్వాగార్డ్ పెట్టుకోవాలి, లేదంటే పక్కనే వాటర్ ప్లాంట్ ఉంది, అక్కడ నుండి డెలివరీ కూడా చేస్తుంటారు టిన్స్ అవి కూడా. అండ్ గ్రాసరీ షాప్స్ అవి కూడా దగ్గరగానే ఉన్నాయి. మీకు క్లియర్గా అడ్రస్ చెప్పాలంటే konthamuru స్టాండ్ మనకి ఆర్సీఎం స్కూల్ ఉంటుంది. ఆర్సీఎం స్కూలు ఆపోజిట్గా కాతేరువెల్లి రోడ్డు అంటే చెప్తారు. ఆ రోడ్లోకి వచ్చిన తర్వాత సిక్స్ ఫిఫ్టీ మీటర్స్ రావాలి. లెఫ్ట్ సైడ్ చెరుకూరి అనేది కనిపిస్తుంది అపార్ట్మెంట్స్. అందులో second floor west facing flat. విజిట్కి రావాలనుకుంటే ఒక టూ అవర్స్ ముందే కాంటాక్ట్ చేయండి. చాలామంది ఏంటంటే సడన్ ఆల్ ఆఫ్ సడన్గా కాల్ చేస్తున్నారు. మేము వేరే విజిట్ ఉండడం వల్ల విజిట్ అయితే చేయలేకపోతున్నాం. ప్లస్ మా కమిషన్ కోసం అది కూడా అయితే చింతించవలసిన అవసరం లేదు. రాజమండ్రిలోనే మనం వెరీ రీజనబుల్గా అయితే కమిషన్ ఛార్జ్ తీసుకుంటున్నాం, సర్వీస్ ఛార్జు. అండ్ ఇదంతా కూడా wash area. Wash area two point ten into nine point eight, రెండు అడుగులు పది అంగుళాల వెడల్పు, పొడవు తొమ్మిది అడుగులు ఎనిమిది అంగుళాలు ఉంది. వాషింగ్ మెషిన్ పెట్టుకోవడానికి అటు కూడా ప్రొవిజన్ ఉంది. సో వెంటిలేషన్ అది ఉండేటట్లుగానే చక్కగా పక్కన మధ్యలో పార్టేషన్ చేశారు. యాక్చువల్గా కంబైన్ చేయలేదు. చూడొచ్చు, లెఫ్ట్ సైడ్ కూడా మీకు ఓపెన్ ప్లేస్ ఉంది కాబట్టి గాలి వెలుతురు బాగా వస్తుంది. ఎలా కన్స్ట్రక్షన్ చేయడం వల్ల ఏంటంటే మనకి ఎండ అది బాగా వస్తుంది. అండ్ చూడండి, చెప్పాను కదా పైన లాఫ్ట్ అని స్టోరేజ్ అదే. మీరు ఏమైనా ఓల్డ్ ఫర్నిచరు ఏమైనా పాత సామాన్లు పెట్టుకోవాలంటే దాని ద్వారా పెట్టుకోవచ్చు. అండ్ ఫ్లాట్ డీటెయిల్స్ నేను స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తాను చూడండి. ఇది ad number zero two four eight, west facing two B H K resale flat, Konthamuru, Rajahmundry. And దీని ఫేసింగ్ వెస్ట్ ఫేసింగ్ వస్తుంది. అన్డివైడెడ్ షేర్ ముప్పై నాలుగు గజాలు, total eleven hundred square feet ఉంది. Carpet area nine hundred square feet ఉంది. దీని కాస్ట్ థర్టీ ఫైవ్ ల్యాక్స్, ముప్పై ఐదు లక్షలు. ప్రైస్ లైట్లీ నెగోషియబుల్ ఉంది. కావాల్సిన వారు మన నెంబర్స్ కనిపిస్తున్నాయి కాంటాక్ట్ చేయండి. చెప్పాను కదా లొకేషన్ బాగుంటుంది. అండ్ konthamuru బస్ స్టాండ్ నుంచి కూడా కొంచెం సిక్స్ ఫిఫ్టీ మీటర్స్ వస్తుంది, అంతే దగ్గరగానే ఉంటుంది ఎయిర్పోర్ట్ రోడ్డుకి. దీనికి లిఫ్ట్, జనరేటర్ అన్నీ కూడా బ్యాకప్ అన్నీ కూడా ఉన్నాయి.
అండ్ చూడండి, ఈ ఫ్లాట్ నుండి కొన్ని ఇంపార్టెంట్ లొకేషన్స్. ఇది A D number zero two four eight, Konthamuru main road, airport road six fifty meters ఉంది. Konthamuru State Bank one point three kilometer, Konthamuru N H sixteen highway flyover one point five kilometer, cash emergency hospital Konthamuru one point nine kilometer, D mart Kori market Rythu Bazar two point four kilometer, Laurel Global High School Gadala three point eight kilometer, government hospital four point five kilometer, Tirumala school three point nine kilometer, Lalacheruvu centre four point five kilometer, Kambala Cheruvu centre four point nine kilometer, Rajahmundry R T C complex seven point five kilometer, Rajahmundry railway station eight point eight kilometer, Rajahmundry railway station eight point eight kilometer, Rajahmundry airport seven point four kilometer. So చూసారు కదా, అన్ని విధాలుగా దగ్గరగానే ఉంది. హాస్పిటల్ కూడా టూ కేఎం లోపలనే ఉంది. తిరుమల స్కూల్కి, అదేవిధంగా కోరి మార్కెట్, raithu bazar, డీమార్ట్కి ఇవన్నిటి కూడా దగ్గర. దీని cost thirty five lakhs negotiable ఉంది. కాంటాక్ట్ చేయండి, A D number zero two four eight. మీరు ఏమైనా ఫ్లాట్ చేయలే సేల్ చేయాలనుకున్నా సరే మమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చు. అదేవిధంగా ఎనీ ప్రాపర్టీ సేల్ చేయాలనుకున్నా సరే మమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చు. Thank you for watching V I P properties online. For more videos please subscribe to our channel.